అందరికీ నమస్కారం. మంగళగిరి పాత మిద్దె సెంటర్కి వచ్చాము. నారా లోకేష్ గారిని సపోర్ట్ చేస్తూ అందరూ ఇక్కడ మేము తప్పు చేశాము లాస్ట్ టైం గెలిపించుకోవటం TDP ని అని, ఈసారి అందరము TDP ని గెలిపించాలి మేము అండ్ మేము అందరం అదే దానికే కృషి చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ లోకల్లో అందరూ ప్రజలందరూ అంటున్నారు. ఏంటి అంటే ఒకటే నేను కోరుతున్నాను, 13వ తారీఖు మీ ఓటు అమూల్యమైంది. ఎవరు మిమ్మల్ని ప్రలోభ పెట్టరు, ఏమి చేయట్లేదు. ఏంటంటే మీ ఓటు మీరేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. సో మీరు ఎవరు డెవలప్ చేశారో, నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ మీ అందరికీ తెలిసిందే. హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో చూశారు. అట్లాగే మొన్న మీరు గెలిపించినప్పుడు ఆయన ఎంత డెవలప్ చేశారో చూశారు. దాని తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు, అది కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకనే మీరందరూ మీరు థింక్ చేయండి ఫర్ your future. మీరు TDP కి ఓటేసి గెలిపించండి. కూటమిని గెలిపిస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది.